Hi hello నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. అండ్ మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకుంటే ఇక్కడ ఇస్తున్న నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. ఫుల్ షాపింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసేస్తాము. సో వెయిట్ చేయకుండా నా నెంబర్కి అయితే పింగ్ చేయండి.
Welcome back to our channel. So ఈ రోజు మీద కోసం మనమైతే మన కొత్తపేట Ambica sarees కి అయితే వచ్చాము. చాలా మంది అడ్రస్ అయితే ప్లేస్ అవుట్ చేయమంటున్నారు. సో చూస్తున్నారు కదా, కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారు కోదండరామస్వామి టెంపుల్ అండి. అక్కడి నుంచి మీరు స్ట్రైట్ ఇలా ఏంటంటే మనకి ఇది బస్ స్టాండ్కి వెళ్ళే వే అయితే వస్తుంది. మీరు అక్కడ ఎగ్జాక్ట్గా టెంపుల్ దగ్గర నుంచి వచ్చేస్తే ఇక్కడ మనకి ఇగో HDB bank అయితే ఉంది. ఫస్ట్ కాంప్లెక్స్ అండి. మీరు ఆపోజిట్లో వస్తే ఫస్ట్ కాంప్లెక్స్ అండ్ సెకండ్ వచ్చేసరికి మీకు శ్రీ సాయి కృష్ణ వారి కాంప్లెక్స్ అయితే ఉంటుంది, సోము వారి వీధి, కొత్తపేట. సో ఇందులో నుంచి మీరు ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవడం అండి. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, సో అందుకే క్లియర్గా అయితే చూపిస్తున్నాను. సో మీరు ఈ కాంప్లెక్స్లోకి వచ్చేస్తే రైట్ సైడ్ థర్డ్ షటర్ అనమాట. ఒకటి, ఇక్కడ రెండు, అండ్ ఇలా మీరు కంటిన్యూ. అందుకే నేను పాస్ అవుట్ కూడా చేయట్లేదు. అండ్ ఇది వచ్చేసరికి మూడో షటర్. సో ఇది Ambica sarees వాళ్ళ షాప్. చాలా క్లియర్గా అయితే చూపించాను కదా. సో ఇంకా డౌట్ ఉంటే ఇంక ఇంతకు మించి క్లారిటీ అడ్రస్ అయితే లేదు మేడం. చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేసాను. చక్కగా మూడో షటర్కి అయితే వచ్చేసండి ఇక్కడ. Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే ఆల్రెడీ మీకు ఇంట్రడక్షన్ చూపించాను కదా, మన గుంటూరు కొత్తపేటకి అయితే వచ్చేసాము Ambica sarees వాళ్ళ షాప్కి. ఈ రోజు మీ అందరి కోసం మీకు చూస్తున్నారా, ఓవరాల్గా మీకు రెండు ముక్కలు వస్తాయండి. బ్లౌజ్తో కలిపి ఆరు మీటర్లు ఇచ్చేస్తారు. ఇదిగో ఇదొక బిట్ వస్తుంది. అండ్ అండ్ ఇందులోనే మీకు ఇంకొక బిట్ కూడా వస్తుందండి. ఓవరాల్గా ఒకటే కట్ మ్యాక్స్ అన్ని గుడ్ కట్ సారీసే వచ్చాయండి. రేటు వింటే అవాక్ అవుతారు. ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్కే ఇచ్చేస్తున్నారు. సో వన్ సిక్స్టీ rupees అండి, గుడ్ కటింగ్ సారీస్ అనమాట.
గుడ్ కటింగ్.
అండ్ షిప్పింగ్ అయితే మీకు అదనంగా ఉంటుంది. అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అయితే ఉన్నది తెలుసా. ఇందులో మీకు డోలా ఉంది, ఓకే పళ్ళులు కూడా లేదండి.
పళ్ళు పళ్ళులు కూడా లేవు మేడం, మెన్షన్ చేసేయండి.
ఓవరాల్గా మీకు two bits six meters including బ్లౌజ్తో కలిపి. క్లియర్గా వినండి, మెన్షన్ చేసే చెప్తున్నాను. సో ఎవరికి కలెక్షన్స్ కావాలి అనేది కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో మనకి అసలు నూట అరవైకి గుడ్ కట్ సారీస్ అంటే సింప్లీ సూపర్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసేసుకున్నా కూడా పేర్ చేసుకోవచ్చు. ఇక బ్లాక్ లవర్స్ బ్లాక్ ఉంది, మంచి నవీ బ్లూ కలర్ కాంబినేషన్ ఏదైనా తీసుకోవచ్చు. కేవలం నూట అరవై రూపాయలు మాత్రం. సో చూస్తున్నాం కదండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే. మనకి ఏంటంటే మిడిల్లో కూడా డిజైన్ లైన్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. విత్ డబల్ బార్డర్ అయితే వస్తుంది. సేమ్ స్టైల్లో మంచి ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్ కూడా అయితే ఉంది. అంటే టూ కూడా సేమ్ అండి, విత్ డిఫరెంట్ కలర్ షర్ట్ అనమాట. అసలు చాలా బాగుంది, చూస్తున్నారు కదా. అసలు క్రాప్ టాప్స్కి సారీస్కి అయితే సూపర్ అండి. గుడ్ కటింగ్ వచ్చింది కాబట్టి హ్యాపీగా చీరలుగా అయితే యూజ్ చేసేసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఇది కలెక్షన్ అయితే. అండ్ డిజైన్స్ క్వాలిటీ వైజ్ అయితే కాంప్రమైజ్ అయ్యే పనే లేదు. స్టార్టింగ్ డే నుంచి ఇప్పటి వరకు మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో చూసుకోవచ్చు, డిజైన్ వైజ్ కూడా చాలా బాగున్నాయండి. కలర్ చార్ట్ అవి కూడా మంచి చెక్స్ స్టైల్లో కూడా అయితే ఉంది చూడండి, బాక్సెస్ డిజైన్లో.
Next wine with green colour. ఇవేంటంటే మనకి ఇప్పుడు డోలా బెనారస్ వస్తున్నాయి చూడండి, అలా హెవీ డిజైన్స్ అనమాట. అన్నీ కూడా ఇంకా పట్టుకి తగ్గేదిలే అన్నట్టుగా, బట్ వాషబుల్ ఐటమ్ అయితే వస్తుంది. బాడీ ఫీల్ కూడా చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఫీల్తో అయితే ఉంటుందండి. Green with wine maroon combination border, checks style, ఎక్కువ నారాయణపేటలో వచ్చే డిజైన్, చాలా బాగుంది తెలుసా. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ అనమాట, మనకి మెత్తగా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ ఇచ్చి ఉండే. ఎలిఫెంట్ డిజైన్ ఎంత బాగుందో, గజరాజ్ డిజైన్, మెంతి కలర్ కాంబినేషన్కి మంచి sea blue colour, sea green colour combination అండి, బాగుంది. అదే లక్స్ బ్లూ అంటారు అలా. బట్ కలర్స్ అయితే ఎగ్జాక్ట్ కలర్స్ వస్తున్నాయి. కలర్ ఎక్కడా మీకు మొబైల్లో కూడా ఏం చేంజ్ రావట్లేదు, వచ్చినప్పుడు నేను చెప్తా. సింగిల్స్ కావాలి అనుకునే వాళ్ళైతే టిక్ మార్క్ చేసి ఆన్ స్క్రీన్ షాప్ వాళ్ళ నెంబర్ అయితే ఉంటుందండి. సో ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. సేమ్ సారీస్ టూ వచ్చాయి ప్రజెంట్. సో చూసుకోండి, ఎవరికి ఎలా కావాలంటే అట్లా పర్చేస్ చేసేసుకోండి. అసలు ఈ రేట్కి ఇట్లా రావడం నిజంగా హ్యాట్సప్ అనమాట. పళ్ళు రాదు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, గుడ్ కట్ సారీస్, ఆరు మీటర్లు పక్కా, చాలా బాగుంది. అదిగో, సో దేనికి అదే డిజైన్ సూపర్ అనమాట. ఎంతవరకు బ్రైట్ కలర్ చూసాను, మంచి లైట్ కలర్ కాంబినేషన్ కూడా అయితే వస్తుంది with navy blue colour combination.
కూర్చున్నాం కదా, మీరు కూర్చున్నాం.
చక్కగా సాటిన్ అయితే వస్తుంది. అండ్ బాగుంది, ఎంత బాగుందో, మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్ అండి, సేమ్ స్టైల్లో ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్.
వాసవికి వెళ్ళొచ్చు అని చెప్పొచ్చు కానీ
అసలు భలే ఉన్నాయి.
చెప్పొచ్చు కానీ మళ్ళీ ఎందుకు లేని
చూడండి ఎంత బాగుందో, మంచి పింక్ కలర్ కాంబినేషన్.
పళ్ళు అవి పడలేము.
సో మంచి పింక్ అండి, చాలా బాగున్నాయి చూడండి. ఏంటి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, క్లియర్గా వినండి, చక్కగా తెలుగులో స్పష్టంగా చెప్తున్నాము.
మేడం కొలతలు మాత్రం సూపర్ మేడం.
అదిగో అన్ని గుడ్ కట్స్ వచ్చిందండి, చాలా బాగుంది.
రెండు మూడు నాలుగు ఐదు ఓపిక.
ఓన్లీ నూట అరవై రూపాయలు, షిప్పింగ్ అయితే అదనం అనమాట. పళ్ళు అయితే లేదు, పళ్ళు లేకపోతే ఏంటండి ఇంకా అట్లా కట్టేసుకోవడమే. అసలు చాలా బాగున్నాయి, సేమ్ కదా, ఇంకా ఆల్ ఓవర్ అంతా వచ్చేస్తుంది, ఇంకెందుకు
ఎవరు ఎవడు అడుగుతున్నాడు ఇవాళ అసలు?
ఇంకా అట్లా వేసుకోవడం ఏం లేదు. మీరు సింపుల్గా ఇంకా కావాలంటే బార్డర్ కానీ క్యాన్వాస్ బార్డర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు బార్డర్స్ కూడా ఇచ్చేస్తున్నారు కదా, లేస్ పార్ట్స్. బా భలే ఉందండి పింక్. అమ్మా పింక్కి బ్లౌజా ఏమో మరి, ఓకే వచ్చింది.
పళ్ళు పళ్ళు ఉంది, బ్లౌజ్ రెండు ఇచ్చాడు.
ఆహా అంటే చెప్పలేమండి, కానీ ఇతను చెప్పడం ఏంటంటే పళ్ళు లేదని చెప్తున్నారు. వస్తే గుడ్, ఓకే, లేకపోతే లేదు.
ఉంది, వస్తే వస్తాయి, లేకపోతే లేదు.
అందుకనే ఈ కలర్ కూడా భలే ఉందండి, క్వీన్ అసలు. దీనికి రెడ్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంది అసలు, ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంది, బాగున్నాయి. ఏదైనా నూట అరవై. ఇంకా ఇది చూడండి, మళ్ళీ ఇందులో మనకి మీనాకరీ స్టైల్ గోల్డ్ సిల్వర్ బర్డ్లు డిజైన్, మళ్ళీ సెల్ఫ్ డిజైన్, ఇంకో సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది. వైట్ లవర్స్ చూడండి, white and brinjal colour combination, that with gold lines. దీని కూడా పళ్ళు ఏదో ఇచ్చినట్టు ఉన్నారు, కాదు ఏమో. ఇంకా ఇలా ఏదైనా వన్ సిక్స్టీ, నూట అరవై. ఇందులో త్రీ కలర్స్ వచ్చినట్టుంది.
వస్తాయి వస్తాయి.
అవన్నీ గుర్తుంచుకోలేము.
అదే అదే గుర్తుంచలేము, కానీ కలర్ చార్ట్ ఉంది ఈ బాక్సెస్ డిజైన్లోనే డిఫరెంట్గా. చూడండి ఎంత బాగుందో, గ్రీన్ అండ్ రెడ్ భలే ఉంది. ఈ కలర్స్ కూడా చూడండి ఎంత బాగుందో. సో చక్కగా boxes design, gap border style. ఏదైనా నూట అరవైయే. ఇదిగో మంచిగా డిజైన్, డబల్ డిజైన్ ఇది. One sixty cut saree collection, good cut saree collection.
Prasad ఉంటే
Dola mashmilon రెండు వస్తాయి.
ప్రసాద్.
సో మంచి మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి. నిండు డిజైన్స్ అన్నమాట. నిజంగా డైలీ సారీస్ కట్టుకునే వాళ్ళకి ఎంత తక్కువ బడ్జెట్లో సూపర్ అండి. హ్యాపీగా తీసేసుకొని ఒక జాయింట్ పెట్టేసుకొని వాడేసుకుంటే చాలా బాగున్నాయి అనమాట. That washable, మంచి హై అఫిషియల్ లుక్ కూడా వస్తుంది సారీస్ అనేది. నూట అరవై రూపాయలు మాత్రమే. అసలు చూడండి కొత్త కొత్త డిజైన్లు ఎంత బాగున్నాయి. ఇదిగో ఇది వెనకాతల మళ్ళీ మీకు డిజైన్ వస్తుంది, దాని మీద మళ్ళీ ఈ లైన్స్, మళ్ళీ బ్రాడ్ లైన్స్, భలే ఉంది. ప్రతిదీ జరీ బార్డరే, అన్నీ కూడా కంచి బార్డర్సే వచ్చాయి. ఇలా ప్లెయిన్ వచ్చినవేమో సింపుల్ బార్డర్స్. అంటే చాలా మంది అడుగుతారు కదా మాకు హెవీ బార్డర్స్ వద్దండి, కొంచెం చిన్న బార్డర్లో బాగుంటాయి కదా అన్న వాళ్ళకి కూడా ఈసారి మంచి కలర్స్ అయితే ఇచ్చారు. అసలు ఫుల్ కాంట్రాస్ట్ అనమాట. ఇంకా త్రీ కలర్ డిఫరెంట్గా వచ్చింది, బాగున్నాయండి. నూట అరవై షిప్పింగ్ అయితే అదనము, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సో రెండు ఇదిగో సేమ్ టు సేమ్ బాగుంది. గ్రీన్ కలర్, గ్రీన్ కలర్స్ వచ్చాయి. ఆర్డర్ చూసుకోండి. ఆర్డర్ ఎవరికైనా పెండింగ్ ఉంది అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. మంచి డార్క్ రెడ్ అనమాట, దానికి గ్రీన్ కలర్. ఇవి టూ సారీస్ ఉన్నాయి, బాగుంది. ప్లెయిన్ మ్యాష్ మిలన్ కూడా వచ్చాయండి. మ్యాష్ మిలన్ డోలా రెండు మిక్స్ చేసేసే మళ్ళీ అవి ఇవి సపరేట్గా అయితే ఏం అడగద్దు. సో ఇలా ఉన్నవి టిక్ మార్క్ చేసి పంపించి తీసుకోండి కావాలంటే. నూట అరవై రూపాయలకే ఇచ్చేస్తున్నారు ఏదైనా సరే, ఎందుకంటే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు లేదు. So same price, good cut అయినా సరే నూట అరవై. ఇంకా చూసుకోండి అదిగో ఈ కలెక్షన్ అంతా కూడా గుంటూరు కొత్తపేట Ambica sarees నుంచి అయితే షేర్ చేస్తున్నాను. అందరూ చాలా మంది డౌట్ అడుగుతున్నారు ఒకటి ఇస్తారని. మేడం సింగిల్స్ ఇస్తారు, బండిల్స్ ఇస్తారు. క్లియర్గా చెప్తున్నాను, మీకు ఎలా కావాలి అన్నా పర్చేస్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. మీకు అంటే ఎక్కువ తీసుకుంటానంటే వీడియో కాల్ చేయండి. ఒకటి రెండు అనుకున్న వాళ్ళు దయచేసి వాట్సాప్ పిక్స్ షేర్ చేసేసేయండి. లేదా షాప్కి వచ్చారనుకో మీ ఇష్టం అనమాట. ఇంక షాప్కి వచ్చిన వాళ్ళైతే డైరెక్ట్గా చూసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఎలా అయినా సరే వన్ సిక్స్టీ డిజైన్లో డిఫరెంట్గా మీకు బ్యాక్ సైడ్ కూడా మళ్ళీ డిజైన్ వస్తుంది, అబ్జర్వ్ చేయండి. ఇదిగో dark green with elephant border. అసలు ఈ మధ్యని గజరాజ్ డిజైన్ చాలా బాగా హల్చల్ చేస్తుందండి. ఇగో బార్డర్స్లో అంటే ఇది రివర్స్ అన్నమాట. రెడ్ కలర్ సారీకి గ్రీన్ కలర్ బార్డర్, అది గ్రీన్ సారీకి రెడ్ బార్డర్, సేమ్ స్టైల్, అటు నుంచి ఇటు కలర్ చార్ట్ అనమాట. ఇగో green with red colour combination. Next ego wine with green. రంగులు డిజైన్లు అనేవి స్టార్టింగ్ నుంచి చూడండి, చూస్తే అన్నీ గుర్తుంటాయి. ఎంచక్క చీరలకి సూపర్ కలెక్షన్ అనమాట. అసలు ఇగో హల్దీ స్పెషల్స్ ఎల్లోస్ మెంతి రంగులు కావాలంటే తీసేసుకోండి. తక్కువ బడ్జెట్లో లంగావోణిలాగా అట్లా తీసేసుకున్నా, ఎందుకంటే మళ్ళీ పసుపు అది అయిపోతుంది అంటారు కాబట్టి తక్కువ బడ్జెట్లో బాగా కనిపిస్తాయి. మనం ఫుల్స్ అయితే ఎక్కువ డబ్బులు పెట్టాలి. కట్ కాన్సెప్ట్ మంచి ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగా. అసలు రంగులు బార్డర్లు చూడండి ఎంత బాగున్నాయి. అదిగో దేనికి అదే హైలైట్ అండి అన్నారు కానీ మరి వచ్చాయిగా కాంట్రాస్ట్ అదే ఉన్నాయి, మరి పళ్ళు వచ్చి అదేలేండి.
ఉన్నాయి కొన్ని
కానీ ఇంకా రన్నింగ్ అనే చెప్పేస్తున్నాము, వస్తే మీ లక్ అది అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదు. అట్లా రన్నింగ్ అయినా ప్రాబ్లం లేదండి, హ్యాపీగా వేర్ చేసేసుకోవచ్చు. ఒక మంచి pink with zari lines border వస్తుంది చూడండి, సింపుల్ లైన్స్ అండ్ ఇట్లా చిన్న చిన్న బుటీస్ డిజైన్. గ్రీన్, అసలు ఇన్ని డిజైన్లు ఎలా వస్తున్నాయో కానీ.
ఎల్లోలు అయితే ఫుల్ ఉన్నాయి మేడం.
అదే అగో చూడండి ఎల్లోలు కూడా దండిగా తీసుకొచ్చారు. సో మీదే లేట్ అనమాట ఈసారి అయితే, ఇంకా లేట్ చేయకుండా ఫాస్ట్గా అయితే తీసుకోండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే మనకి. ఇగో checks, yellow with sea green combination చాలా బాగుంది. సో ట్రెండింగ్ ఉన్న మంచి bright orange and pink colour combination అండి, విత్ గోల్డ్ లైన్స్ కూడా వస్తుంది. అసలు భలే ఉంది చూడండి. డార్క్ గ్రీన్ కలర్కి wine colour, grip wine colour చాలా బాగుంది కదా. తట్టు ఆ సన్న లైన్స్ అండ్ డిజైన్ సూపర్ అయితే ఉందన్నమాట. దేనికైతే అదే హైలైట్ అండి. ఇదిగో అసలు బ్రింజాల్ కలర్ భలే ఉంది, ప్లెయిన్కి ఈ బార్డర్ సూపర్ ఉన్నాయండి సారీస్ అయితే నిజంగా. సో చాలా అంటే చాలా బాగుంది, ఏదైనా తీసుకోవచ్చు. నూట అరవై రూపాయలు మాత్రమే. మీకు కొరియర్ అవైలబిలిటీ ఉంది, డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. సో మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోండి. వన్ కట్, ఇవన్నీ కూడా good cut sarees, running blouse, పళ్ళు ఉండదు. సో ఎన్ని కావాలంటే అన్ని కొనేసుకోండి. ఇట్లా బండిల్స్ బండిల్స్ అయితే తెచ్చారు. అసలు కలర్లు అయితే ఎంత నిండుగా ఉన్నాయి అంటే ఇంకా దేనికి అదే హైలైట్ అండి. చాలా బాగుంది. Only one sixty. Ambica sarees Guntur Kothapeta నుంచి అయితే ఈ కలెక్షన్ షేర్ చేస్తున్నాను. ఇంతవరకు ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. సో నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు వన్ మోర్ కలెక్షన్తో కలుద్దాం. బాయ్.